மகோடி ஆதர்சாவிட ஆசை சேர்ந்து மஞ்சள் பாவ சீ அப்துல் கலாம் கோடி தொழிலை ரெண்டு வேல பதினொன்று జూలై ఇరవై ఎనిమిదిన తనకిష్టమైనటువంటి అధ్యాపకులుగా తన లెసన్ చెబుతూనే టీచింగ్ చేస్తూనే అమరణం మరణాన్ని పొందిన రాముడికి ఎన్ని ఉన్నాయో ఈ తల్లిగా అబ్దుల్ కలాం గారి కూడా అన్ని లక్షణాలు ఉన్నాయి విదానంపుల జీవితం తన తండ్రి దేన్ని దాచిపెట్టుకున్న మనస్తత్వం తన కోసం వ్యక్తులు వచ్చిన బంధువులు వచ్చిన ఈ దేశ అత్యున్నతమైన పదవైన రాజ్య రాష్ట్రపతి పదవి అనుభవిస్తున్న రాష్ట్రపతి హోదాలో ఏ కార్యక్రమం చేసినా అడిగేవాడు లేకపోయినా తన ఇంటికి క్లాస్మేట్స్ వస్తే క్లాస్మేట్స్ అయిన ఖర్చు మొత్తాన్ని కూడా తన జీవితం నుంచి కట్టి ఈ దేశానికి ఒక పాఠాన్ని నేర్పిన రాజకీయ నాయకులకు ఒక పాఠాన్ని నేర్పిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ చెప్పే మాట కళలు కనండి ఆ కళని సాకారం చేసుకోండి అని చెప్తుంటారు చాలా గొప్ప మాట అది విద్యార్థి దశ నుంచి నిరంతరం మనం చనిపోయేంత వరకు కూడా మనం కళలు కంటూనే ఉండాలి నేను వ్యాపారం చేస్తూ లాభాలు గడించాలని కళ్ళ కనాలి ఎమ్మెల్యేగా ఉంటూ కావులను అభివృద్ధి పదాలని పరచాలని కళలు కనాలి కావలికి ఇండస్ట్రియల్ తేవాలని కళలు కనాలి ఆ కళ రాజున మనం ముందుకు పోదాం అందుకనే ఆయన ఒక్క చిన్న మాటలో అర్థం ఎన్నో రకాలుగా ఉండే విధంగా మలుచుకున్న వ్యక్తి అబ్దుల్ కలాం గారు మనందరూ కూడా ఆయన స్ఫూర్తిని తీసుకోవాలి ఎక్కడో ఒక రామేశ్వరం కుగ్రామంలో తండ్రి లేకు జీవనోపాధి లేని కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఐఐటిలో ఏరోనాటికల్ మీద చదివి చదివిన చదువు కాదు ఈ చదువు ఈ దేశానికి కొంత సంపదని తెచ్చి పెట్టాలి ఈ దేశానికి కొంత ఖ్యాతిని తీసుకు పెట్టాలనే ఒక దృఢ సంకల్పంతో ఎదిగి మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఈ రోజు బిరుతాంకితుడు అయ్యాడు భారత రత్న అయ్యాడు దేశానికి రాష్ట్రపతి అయ్యాడు అంటే అంతకంటే మంచి కావచ్చుంది ఒక వ్యక్తి ఒక రంగంలో రాణిస్తాడు కానీ అన్ని రంగాల్లో రాణించినటువంటి ఏకైక వ్యక్తి అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉన్న నిరారంబరంగా ఉన్నటువంటి వ్యక్తి నాకు తెలిసి నిల్లు ఒక సందర్భంలో రావడం జరిగింది ఆయన రోడ్ లో ఉన్నటువంటి రెడ్ క్రాస్ భవనానికి ఒక రాష్ట్రపతి రాష్ట్రపతి ఒక రెడ్ క్రాస్ భవనం శంకు ప్రారంభోత్సవానికి వస్తే జనరల్ ప్రోటోకాల్ సిస్టమ్ హై జోన్ సెక్యూరిటీ అంతా కూడా చాలా పగడ్బందీగా ఉన్నటువంటి పరిస్థితి ఆయన చూసిన ఆనందము మన నెల్లూరు జిల్లా అధికారులు అందరూ కూడా కారు డీజిల్ పెట్టడం మర్చిపోయారు గూడూరు దగ్గర నుంచి ఆయన ఫ్లైట్ ఎక్కడ పోతూ ఉంటే గూడూరు మనుభావులు మధ్య కారు ఆగిపోయింది డీజిల్ లేక అదే ఇంకొక వ్యక్తి మహానుభావుడు అతను కాకుండా ఇంకొక వ్యక్తి అయి ఉంటే జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి ప్రోటోకాల్ అధికారుల దగ్గర నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ దాకా సస్పెండ్ అయ్యేటప్పుడు ఆయన ఒకే ఒక వార్డు వాడారు నన్ను చూసిన ఆనందం నేను వచ్చానని అభిమానంతో వాళ్ళు కార్మికు బీజులు కూడా మర్చిపోయారంటే వాళ్ళు నా మీద చూపించిన ప్రేమ అది కాబట్టి కాబట్టి నాకొక్క టీ తెచ్చి ఇవ్వండి రోడ్డు పక్కన గుడిసి కుర్చీ కుర్చి వేసుకొని కూర్చొని టీ తాగి బీజులు వచ్చేంత వరకు వెయిట్ చేసి పోయి ఆయన డైరీలో రాసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన ఏ ఒక్క అధికారం మీద తీసుకుంటే అది నా మీద తీసుకున్నట్టే కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టద్ద గొప్ప మనసున్నటువంటి మహానుభావుడు ఈ రోజు కలాం గారు ఈరోజు నేను కూడా ఇప్పుడే వస్తూ అనుకున్నా ట్రాఫిక్ లేదు కానీ పోలీసు వాళ్ళు సైలెంట్ అవుతుంటే బోర్డింగ్ ఎమ్మెల్యే పదవికే మనం సైరన్ చేసుకొని వస్తున్నాం అబ్దుల్ కలాం లాంటి వ్యక్తి రోడ్డు మీద ఆగిపోతే ఆయన దాంట్లో మనం ఎంత అని అనుకున్నా నిజంగా అటువంటి మహానుభావుడు మన దేశానికి కాలం జీవించి ఉంటే ఇంకా కొన్ని లక్షణాలు మనం అందరం కూడా అలవరుచుకునే వాళ్ళం ఆయన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది మన పెద్దని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా కావలి ముస్లిం సోదరులందరూ కూడా ఈ జెండా చెట్టుకి ఎదురుగా ఆ అవలా దీవెన ఆయనకి ఎప్పుడు ఉండేటట్టు ఆయన కావలి దక్షిణ వైపు అంటే ఎక్కువ పట్టణం కావలి వైపు అటు దక్షిణం ఉంది కాబట్టి ఆయన దక్షిణ వైపు చూస్తూ నన్ను చూడండి నాలో ఉన్న ఒక్కమైన లక్ష్యాలు నేర్చుకోండి మన విద్యార్థులందరూ సైడ్ చూస్తున్నట్టుగా కావలి పట్టణాన్ని కాపుకేస్తున్నటువంటి మహానుభావుడు నిజంగా మనం ముందు లేకపోవడం మన బాధాకరమైన అటువంటి మహానుభావుడే కార్యక్రమంలో ఆయనకు మాలేసి అదృష్టం కావలు ప్రజలు ఎమ్మెల్యే మాకిచ్చినందుకు నేను అదృష్టంగా భావిస్తూ ఆయన అడుగు జాలి మనం కొంత దాన్ని నడవగలిగితే మన జీవితాన్ని కూడా సార్థకంగా ఉంటుందని తెలియజేస్తూ అటువంటి మహానుభావుడి యొక్క ఆత్మ శాంతి చేకూరాలని మనం అందరూ కూడా కోరుకుని భారతదేశం గర్వపడే రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారికి జోహాను తెలియజేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ ధన్యవాదాలు